డోన్ టీడీపీలో అసంతృప్తి జ్వాలలు ఎగసిపడుతున్నాయి. నాయకులు వర్గాలుగా విడిపోయి పరస్పరం విమర్శనాస్త్రాలు సంధించుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ టికెట్ల కోసం ఆ పార్టీ నేతలు చివరి వరకు ప్రయత్నిస్తున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లా డోన్ అసెంబ్లీ స్థానం నుండి మాజీ ఎంపీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి టీడీపీ టికెట్ కేటాయించింది. దీంతో అస్సలు కథ మొదలైంది.
సీన్ కట్ చేస్తే 3 ఏళ్ల క్రితం డోన్ అసెంబ్లీ స్థానం నుండి టీడీపీ అభ్యర్థిగా ధర్మవరం సుబ్బారెడ్డి పేరును చంద్రబాబు ప్రకటించారు. అయితే టీడీపీ ప్రకటించిన తొలి జాబితాలో ధర్మవరం సుబ్బారెడ్డికి బదులుగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి చోటు దక్కింది. దీంతో ధర్మవరం సుబ్బారెడ్డి రగిలిపోతున్నారు. నిన్న కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి నియోజకవర్గంలో ర్యాలీ నిర్వహించారు. అయితే ధర్మవరం సుబ్బారెడ్డి ఇవాళ డోన్లో బల ప్రదర్శన నిర్వహించారు. ర్యాలీ సందర్భంగా పోటీలో ఉండి తీరుతానని సుబ్బారెడ్డి మీసం మెలేసి చెప్పారు. డోన్ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి తీరాలని సుబ్బారెడ్డి భావిస్తున్నారు. డోన్లో మొత్తం 3 వర్గాలు ఉన్నాయి. కేఈ కృష్ణమూర్తి వర్గం, కోట్ల సూర్యప్రకాష్ వర్గం, ధర్మవరం సుబ్బారెడ్డి వర్గం. వాస్తవానికి కృష్ణమూర్తి వర్గానికి కోట్ల వర్గానికి కూడా పడదు. కానీ కృష్ణమూర్తి కుమారుడు ప్రభాకర్కి కూడా టీడీపీ టికెట్టు కేటాయించడంతో రెండు వర్గాలు శాంతించారు. ఇద్దరూ ఒక్కటై నిన్న డోన్లో ర్యాలీ నిర్వహించారు. దీంతో మరింత రగిలిపోయిన సుబ్బారెడ్డి ఆయన వర్గం ఈరోజు కౌంటర్ ర్యాలీ తీశారు. ఇదే ర్యాలీలో మీసం మెలేసి పోటీలో ఉండి తీరుతా, ఎవరు ఆపుతారో చూస్తా అంటున్నారు.
2.5 సంవత్సరాల కిందట పలక పార మేర్పాక గుంటిగా పారేసిన నాయకులకు తెలియదా? మళ్ళీ ఆ నాయకులు కోసిన గడ్డకి తాళ్ళు పరచడానికి వచ్చిన నాయకులు. మరి మనం అందరం ఒప్పుకొని వాళ్ళు గడ్డి తీసుకుని పోతే ఊకుంటామా? అది మీ అందరి నమ్మకముతో ఈ రోజు కార్యకర్తల మీటింగ్ మన పార్టీ కార్యాలయం దగ్గర చెప్పడం జరుగుతుంది. మీరంతా అక్కడ పార్టీ కార్యాలయం దగ్గర మీ నిర్ణయాలు చెప్పిన తర్వాత గడ్డి వాళ్ళు ఎత్తకపోతారా? మనం